కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పండ్లరాజు విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా పట్టణ అధ్యక్షులు పండ్లరాజు మాట్లాడుతూ కామారెడ్డి శాసనసభ్యులు katipally venkataramana reddy అసెంబ్లీలో ఓడిపోయిన వ్యక్తి, పారిపోయిన వ్యక్తి అని సంబోధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, మీరు ఎన్నికల సమయంలో మీ సొంత నిధులతో నూట యాభై కోట్లతో కామారెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగిందని, ఇప్పటి వరకు ఏమి అభివృద్ధి చేశావో బహిరంగంగా స్టేట్మెంట్ ఇవ్వాలని, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ల్యాండ్స్ చర్చకు తీసుకురావాలని, మీరు నిజాయితీపరుడు అని చెప్పుకుంటున్నారు కదా, నీవు నిజాయితీపరుడివి అయితే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ ఎలక్షన్లకు రావాలని, అప్పుడు నీవు గెలుస్తావా ఓడిపోయిన వ్యక్తి అంటున్నావు కదా, ఎవరు గెలుస్తారో చూద్దాం. నీకు దమ్ము ధైర్యముంటే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ ఎలక్షన్లోకి రావాలని డిమాండ్ చేశారు. అనవసరంగా మా నాయకుడిపైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని డిమాండ్ చేశారు.
పారిపోయిన వ్యక్తి అని చెప్పేసి సంబోధించడం మరి ఒక శాసన సభ్యునిగా అది ఖండించాలా? మరి నాలుక అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది రమణారెడ్డి గారు. ఫస్ట్ మీరు ఏదైతే ఎలక్షన్లో ముందు నీ సొంత నిధులతోటి ఒక కోటి యాభై లక్షలతోటి నూట యాభై కోట్లతోటి మరి ఏదైతే కామారెడ్డి నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలికి మరి ఇప్పటి వరకు నీ సొంత నిధులతోటి ఏం డెవలప్ చేసినావో బహిరంగంగా స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం. మరి అదేవిధంగా నువ్వు ఏదైతే కాలేజీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా చర్చకు తీసుకురావాలి. మరి అదేవిధంగా శ్రీవాణి వెంచర్ను ఒక రెండు నెలల నుండి మూడు నెలల వరకు రోజు పేపర్లో ఫోకస్ చేసి మరి డప్పు కొట్టించుకున్న తర్వాత మరి ఇప్పుడు ఆ డప్పు ఏమైందో మాకు అర్థమవుతలేదు. మరి ఆ శ్రీవాణి వెంచరు మరి ఏమైనా ముడుపులు ముట్టినాయా, మరి అది నిజాయితీగానే ఉందా, అది కూడా బహిరంగంగా చెప్పాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి నీకు దమ్ము ధైర్యం ఉంటే మరి నువ్వు నిజాయితీ పరుని అని అంటున్నావు కదా, మరి ఈ యొక్క పదిహేను నెలల్లో నువ్వు చేసిన డెవలప్మెంట్ ప్రజలందరికీ తెలుసు. మరి దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు రాజీనామా చేసి మరి ప్రజలకు పోదాం. మరి పారిపోయిన వ్యక్తి ఉంటాడా? మరి నువ్వు ప్రజల మనిషిగా చెప్పుకుంటున్నావు కదా, మరి నువ్వు గెలుస్తావు, మరి ప్రజలే నిర్ణయిస్తారు. మరి దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు రావాలని చెప్పేసి డిమాండ్.